హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే please subscribe, like and share. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అదేంటి అంటే ఒక చిన్న కథ. ఒకరోజు ఒక సాధువు కుక్కని, నీ దగ్గర 5 నచ్చని పనులున్నాయి అని అన్నాడట. అవి: 1, ఎందుకు ఎప్పుడు గోడకి చెట్లకు ఉచ్చపోస్తారు అని. 2, బిచ్చగాళ్ళను చూసి ఎందుకు అరుస్తారు అని. 3, వెళ్ళే వాహనాల వెంట పరిగెత్తుతారు. 4, రాత్రిళ్ళ పూట నిద్రపోకుండగా అరుస్తారు. 5, ఎవరు భోజనం పెట్టినా అది దొంగైనా ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వెంట తోక ఊపుకుంటూ తిరుగుతారు అని ఆ సాధువు అడిగారంట. అయితే ఆ కుక్క ఇలా సమాధానం చెప్పింది. నేను గోడకి ఎందుకు ఉచ్చపోస్తాను అంటే, గోడకి కానీ లేదంటే ఎక్కడ ఎవరు తిరగని ప్రదేశాలలో కానీ మాత్రమే ఉచ్చపోస్తాము. ఎందుకు అంటే మాకు భూమిపైన భోజనం పెడతారు కాబట్టి అలా ఎవరూ తిరగని ప్రదేశాలలో ఉచ్చపోస్తాము అని చెప్పింది. బిచ్చగాళ్ళను చూసి ఎందుకు అరుస్తాము అంటే, ఎందుకు మీ కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, పని చేసుకొని సంపాదించుకోవచ్చు కదా, కష్టం చేసి తినొచ్చు కదా, ఎందుకు మనుషులని యాచిస్తున్నారు అని బిచ్చగాళ్ళని చూసి అరుస్తాము అని చెప్పింది. 3, వాహనాలు పరిగెత్తేటప్పుడు అతి వేగం ప్రమాదకరమే తప్ప ఎలాంటి లాభం ఉండదు అని మేము ఆ వాహనాల వెంట పరిగెత్తడం జరుగుతుంది అని చెప్పింది. 4, రాత్రిపూట నిశ్శబ్దంగా ఎలాంటి శబ్దం లేకుండా ఉంటుంది కాబట్టి మీకు మేము ఉన్నాము అని చెప్పి మేము అరుస్తాము అని చెప్పింది. 5, మనుషులు 10 మందిలో 9 మంది తప్పు చేస్తే ఆ 10వ వ్యక్తిని కూడా నమ్మడం మానేస్తారు. కానీ మేము అలా కాదు. 9 మంది మమ్మల్ని తరిమి కొట్టినా 10వ వ్యక్తి భోజనం పెడితే అది దొంగైనా ఎవరైనా సరే మేము ఎవరు భోజనం పెడతారో వాళ్ళకి విశ్వాసం చూపించి తిరుగుతాము అని ఆ కుక్క ఇలా సమాధానం చెప్పింది. కుక్కలు చేసే పనులు అస్సలు నచ్చవు. కానీ ఒక సాధువు ఆ కుక్కల్ని ఇలా అడగడం వల్ల ఆ కుక్కలు సమాధానం చెప్పడం జరిగింది. కాబట్టి కుక్కలకు కూడా విశ్వాసం ఉంటుంది అంటే ఇదేనేమో నిజానికి. సో ఇదేనండి video. Please subscribe and share. Video నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.